స్వర్ణాంధ్ర - స్వచ్చాంధ్ర కార్యక్రమంలో భాగంగా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పాఠశాలలలో పచ్చదనం, పరిశుభ్రత తదితర అంశాలపై విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన పరీక్షలలో Mangalagiri C K junior college high school విద్యార్థినులు గెలుపొందారు. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని ఎంటీఎంసీ ప్రధాన కార్యాలయ ప్రాంగణంలో శనివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా విద్యార్థినులు ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా C K junior college high school విద్యార్థినులు, ఉపాధ్యాయులు మనోజ్ కుమార్, శివజ్యోతి మీడియాతో మాట్లాడారు.
నా పేరు మనోజ్ కుమార్. సీకే బాయ్స్ స్కూల్లో నేను సోషల్ స్టడీస్ చెప్తాను. మా స్కూల్ తరపు నుంచి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కాంపిటీషన్లో పాల్గొన్నారు. నలుగురు నలుగురు సెలెక్ట్ అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్కి గర్వకారణంగా ఉంది. ఎయిత్ క్లాస్ నుంచి ఇద్దరు ఇద్దరు పిల్లలు, అలాగే నైన్త్ క్లాస్ నుంచి ఇద్దరు పిల్లలు సెలెక్ట్ అయ్యారు. నిజంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది చాలా ప్రశంసించదగ్గటువంటి కార్యక్రమం. దీనికి నారా లోకేష్ గారు ముందుండి మా ముందుండి నడిపిస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. నిజంగా ఈ కార్యక్రమంలో సక్సెస్ కనుక మనం మన మనవంతు మనం సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతున్నాను.
నా పేరు శివజ్యోతి. నేను సీకే బాయ్స్ హై స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంకి ఆధారంగా పిల్లలకి ఏర్పాటు చేసిన పరీక్ష యందు మా స్కూల్ నందు నలుగురు పిల్లలకి ప్రైజులు రావటం జరిగింది. ఆ నలుగురిని తీసుకొని రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా రావటం అనేది చాలా గర్వకారణంగా కూడా ఉన్నది. అలాగే ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంలో పిల్లలందరిలో కూడా ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని నేను భావిస్తాను. నా వంతుగా నేను కూడా ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేస్తానని, స్వచ్ఛాంధ్ర కోసం కృషి చేస్తానని నేను కూడా తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు సయ్యద్ షకీనా. నేను సీకే జూనియర్ కాలేజ్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. స్వ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరపున ఎంటీఎంసీ వారు మాకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో మాకు ఈ సర్టిఫికేట్స్ బహుమతిగా ఇవ్వబడినవి. మాకు ఈ స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర కోసం మేము చేసిన మేము రాసిన ఎగ్జామ్లో మేము పాస్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వన్స్ మాకు టీచ్ చేసిన టీచర్స్ అందరికీ thanks. మేము స్వచ్ఛాంధ్ర కోసం మేము కూడా కృషి చేస్తాము. చెత్తని పరిశుభ్రం చేస్తాము. చెత్తను అంతటిని క్లీన్ చేసి పెడతాము. పరి మా పరిసరాలని కూడా శుభ్రంగా ఉంచుకుంటాము.
నా పేరు you diamond Meenakshi. నేను ప్లాస్టిక్ నివారణ కోసం కృషి చేయాలనుకుంటున్నాను. ప్లాస్టిక్ వాడడం వలన ఆరోగ్యం పాడవుతుంది. ప్లాస్టిక్ వాడ వాడడం తగ్గించాలి, వాడకూడదు. దాని బదులు వేరే వేరేవి వాడాలి. జన్ స్వచ్ఛాంధ్ర కోసం ప్రతిజ్ఞ కూడా తీసుకున్నాము. మేము మా వంతు సహకరిస్తాము.
అంటూ మన mangalagiriని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్నాడు ఒక వ్యక్తి. ఆయన బాటలోన మనమంతా కూడా నడుద్దామండి. ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మీరు రీడ్ చేసింది ట్రైడా? Okay, good. So happy that you వాళ్ళకి charging ten rupees for the bag.
So it's a it's a bottle uh, which is made of plastic, made of cornstarch.
Cornstarch.
Yeah, so it's, it's completely biodegradable. You can hold it one eighty days. And
You're saying this bottle is made of cornstarch. Huh? It does not uh, play with the of that uh, aerated drink.
yeah, yes, yeah.
Does it play with it? The taste changes?
No, it doesn't.
No.
It can hold it for four months.
And what's the price difference between a regular plastic and a cornstarch bottle?
Regular plastic costs you like eight rupees, and that, that costs you thirty rupees. State and limited.
Yeah, I understand. I understand. బాగా చదువుతున్నానా? Very good morning. బాగా వచ్చారా? నైస్. హాయ్ అమ్మా. సార్, మీడియాలో అందరూ సైడ్ పైందా? చెప్పమ్మా, can explain to me? తీసుకురావాలి. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాల్సింది, మనం వాడేది ఏమున్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుని పొద్దున పూట చెత్త ఎత్తడానికి వస్తే కార్మికులు వాళ్ళకి ఇద్దామని చైతన్యం తీసుకురావాలి. చెత్త మళ్ళీ రోడ్డు పైన పడదు కదా, మనం వేస్తే కదా రోడ్డు పైన పడదు. మనలో చైతన్యం తీసుకురావాలి. ఓకేనమ్మా, ఆల్ the best. మీరు రండి సార్, మీడియా మీరు next year board ready?
చాలా మార్పులు తీసుకొస్తుంది. మున్సిపల్ స్కూల్ కదా, మున్సిపల్ స్కూల్ చదవాలి. విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందేశం ఇవ్వడం జరిగింది. నేను mangalagiri శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ mangalagiri పేరిట ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే mangalagiri రూపురేఖలు మార్చాలన్న ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగానే నాకు అదృష్టం ఉంది. కారణం ఏంటంటే, నేను ఒక ఇద్దరికి ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిధులు ఇమ్మంటే నాకన్నా స్పీడ్గా వాళ్ళే స్పందించి mangalagiri నియోజకవర్గానికి నిధులు ఇస్తాం జరిగింది. ఇక్కడ చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తాం జరిగింది. ఇంకో పక్కన దివ్య సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితికి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి. త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్లు వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా mangalagiriని ఒక స్వచ్ఛ mangalagiriగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి. mangalagiri అంటే ఎంటీఎంసీ, ఎంటీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, వాళ్ళు ఎలాంటి సందేహం లేదు. రాబోయే పద్దెనిమిది నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్లు కూడా మన ప్రభుత్వం mangalagiri కార్పొరేషన్కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళం, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. mangalagiriని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని mangalagiri ప్రజలందరినీ నేను తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన mangalagiri ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యమంత్రి వర్యులు తలచి దీనికి గాను మనందరము ఒక స్వచ్ఛ ప్రతిజ్ఞ తీసుకోవటానికి సమయ. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర andhrapradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు andhrapradesh రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన andhrapradesh స్వచ్ఛ andhrapradesh తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇలా వచ్చాము, ఇలా రామ్మా, ఇలా అమ్మా అమ్మా అమ్మా,
ఐశ్వర్య,
ఇలా రామ్మా, ఇలా రామ్మా.
పవిత్రమ్మ, కవిత, ఏ లక్ష్మ,
ఇలా రండి అమ్మా. అమ్మా ఇలా
యోగ్యత,
రెండు వచ్చినాయండి. ఓహో, రెండు వచ్చినాయా?
వాసుదేవ రామాంజనేయులు, G Jackson, K Kalyani ఉన్నారమ్మా? కె కళ్యాణి.